అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 38వ భాగం. రచయిత వనజ గారు. తనకి వచ్చిన భాషలో పొద్దున్నే బేబీస్తో ముచ్చట్లు పెట్టేశాడు అభి. మళ్ళీ ఏదో గుర్తొచ్చి, అవును బేబీస్ మీకు జెట్లాగ్ ఏం లేదు కదా అని ఒక పిచ్చి ప్రశ్న అడిగి తనే నవ్వుకున్నాడు. కానీ అప్పటి వరకు అభికి తెలియంది ఏంటంటే తన బిడ్డని టచ్ చేసిన ఫీల్ వల్ల అభి కళ్ళు పారే జలపాతమే అయ్యాయి అని నవ్వుతూ, మేబీ డాడ్ పక్కనే ఉండి కూడా టచ్ ఫీల్ అవ్వకుండా ఉన్న దురదృష్టవంతుని నేనేనేమో కదా, అలాగే మమ్మ డాడీ ముద్దు ముద్దు మాటలు వినే లక్ని మీకు కూడా దూరం చేశానేమో కదా, దీనికి అంతటికీ కారణం నేనే కదా నాన్నలు, మరి ఈ డాడీని క్షమిస్తారా? అయినా మీరు బయటకు వచ్చేసరికి నేను మీతో ఉండకపోవచ్చు, సో నన్ను ఇప్పుడే ఫర్గివ్ చేసేయండి అంటూ వర్షిస్తున్న కళ్ళతో చెరగని నవ్వుతో చెప్పాడు అభి. బంపు మీద నిమురుతున్న అభి వేళ్ళు జానకిలో చిన్న కలవరం పుట్టించి కళ్ళు తెరిచేసరికి అలర్ట్ అయిన అభి జానకి వైపే కోపంగా చూస్తూ కనబడ్డాడు. జానకికి ఉలిక్కిపడి పైకి లేస్తూ నేనేం చేశానని బెదురుగా అడిగింది జానకి. ఆమె ఆదుర్దాకి టెన్షన్ పడుతూ, ఏయ్ నువ్వేమైనా మామూలు మనిషివని అనుకుంటున్నావా? అలా కంగారుగా లేసేస్తావేంటి? నేనేం అలా అనుకోలేదులే, మరి నీకు అంత కంగారేంటి? వీర వనితలాగా ఊర్లు పట్టుకొని ఓ తెగ తిరిగావు కదా, అప్పుడు లేని భయం ఈ రూమ్లో నేనుంటే నీకు వచ్చిందా? అప్పుడు ఒంటరిదాన్ని, ఇప్పుడు నువ్వు వాట్? అదే నేను లేచేలోపే గుడ్లప్పగించుకుని నన్నే చూస్తే భయం వేయదా మరి? హలో, నేనేం అలా చూడలేదు, మరి ఇంత దగ్గరగా జరిగి ఎందుకంతగా చూస్తున్నట్టు నన్ను పడేయడానికి నడుం చూపించి ఇంప్రెస్ చేస్తున్నావు కదా. నువ్వేం తిక్కవేషాలు వేసినా నేను నీకు పడను, నీ మాయలో ఇరుక్కోను, మళ్ళీ మళ్ళీ మోసపోను అని సీరియస్ లాంటి సీరియస్నెస్తో చెప్పి టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. అభి అన్న మాటలకు బాధేసిన 5వ నెల బంప్లో తనెక్కడ నడుం చూపించిందో, అసలు నైటీలో ఏ మూల అతనికి ఆమె నడుము కనిపించిందో తెలియక ఆమె సతమతమవుతూ కన్ఫ్యూజ్ అయింది. జానకి కిందకు వెళ్ళాలి కాబట్టి జానకి సింపుల్ అండ్ లైట్గా ఉన్న శారీ వేసుకుని వెళ్ళింది. అప్పటికే కాఫీ తాగుతున్న అభి జానకి వైపు ఒకసారి చూసి మళ్ళీ తన చూపుని తిప్పేశాడు. నాకు కూడా కాఫీ తాగాలనిపిస్తోంది, వెళ్ళి ప్రిపేర్ చేసుకుందామా అని అనుకుంటూ జానకి కిచెన్ వైపే వెళ్తూ ఉంటే కాళ్ళు విరగ్గొట్టి బెడ్ మీద పడేస్తా అంతే. జానకి ఇంకా భయపడిపోయి అడుగులు ఆపేసి అభి వైపే చూస్తే అతడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే బిజీగా ఉన్నాడు అనేది జానకి కనబడితే ఇండైరెక్ట్గా వార్నింగ్ జానకికే అనేది మీకైతే తెలుసు కదా. అలాగే అభి వైపు చూస్తున్న జానకిని చూసి, కశ్యపు ఇక్కడ ఏమైనా జరుగుతోందా? గుసగుసగా ఆస్కింగ్ బై మను.
నీ పిచ్చిదానా, జానకి ఏమైనా పనిచేస్తే కాలు విరగ్గొడతా అని మీ అన్న వదినకి ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్తున్నాడే. ఓహో, అన్నలో ఈ వేరియేషన్ కూడా ఉందా? నువ్వు ఒకసారి వాళ్ళ లవ్ స్టోరీ విన్నావంటే ఫిదా అయిపోతావు. అచ్చా, అప్పుడేమో కానీ ఇప్పుడు మాత్రం వదినకి చుక్కలు చూపిస్తున్నాడుగా. రాత్రి కనీసం సరిగ్గా నిద్రన్నా పోయి ఉంటుందంటావా వదిన? లేదంటే రూమ్లో ఎవరూ లేరని మళ్ళీ అనుమానిస్తూ అవమానిస్తూ ఏడిపించుకుంటాడంటావా? నవ్వు నా ఫ్రెండ్ని మరీ తగ్గించేస్తున్నావే. అభి ఏమైనా అనుంటే జానకి మొహం ఇంత ప్రశాంతంగా ఉండేదా అంటూ మను ఫేస్ని జానకి మొహం వైపు తిప్పాడు కశ్యప్. నిజంగానే జానకి మొహంలో ప్రశాంతత, ఈ 2 నెలలుగా కనపడని ఏదో సంతోషం కనపడటంతో అభి ఏం లేదని అనలేదని నిర్ధారించుకొని కశ్యప్ని చూసి మూతి తిప్పేసుకుంది మను. కళ్ళు పనిచేయడం మానేసినట్టున్నాయి, అందుకే రూమ్లో ఉన్న కాఫీలు, టిఫిన్లు, జ్యూసులు ఏవీ కూడా కళ్ళకి కనిపించలేదనుకుంటా అని అంటూ చురక వేశాడు అభి. దగ్గరలో ఉన్న కౌసల్య, ధనుంజయ్ లేరని కన్ఫర్మ్ చేసుకుని తన వైపే చూస్తూ ఉన్న జానకినే చూసి రూమ్లోనే కాఫీ ఉందా అని అనుకుంటూ జానకి ఆలోచిస్తూ నిజంగానే తన కళ్ళు కనిపించటం లేదేమో అని ఫిక్స్ అయిపోయి నిదానంగా వచ్చి జానకి చైర్లో కూర్చుంది. అంతలో కౌసల్య కిచెన్ నుండి అప్పుడే బయటికి వస్తూ, ఏంటి జానకి, నీకోసం నేను అన్ని రూమ్కి తెప్పిస్తే నువ్వు స్టెప్స్ ఎక్కి కిందకొచ్చావు అంటూ అప్పుడే మంగ తెచ్చిన కాఫీ జానకికి ఇస్తూ అన్నాడు అభి. కొడుకు కోడలి అన్యోన్య దాంపత్యం చూసి నవ్వుకున్నారు కౌసల్య, ధనుంజయ్. కానీ తండ్రిగా కొడుకు ఎలా బిహేవ్ చేస్తున్నాడో ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు ధనుంజయ్. జానకికి తనే దగ్గరుండి 4 పెద్ద ఇడ్లీలు విత్ చట్నీ సాంబార్ తినిపించి ఇన్ని రోజులు గాలి కొదిలేసిన మెయిన్ బ్రాంచ్ వర్క్ ఓసారి చూద్దామని కశ్యప్తో సహా ఆఫీస్కి వెళ్ళాడు అభి. కౌసల్య మంగకి జానకి గురించి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి మరి కాసేపు మను, కాసేపు కౌసల్య జానకితో టైం స్పెండ్ చేసి ఆమెను రెస్ట్ తీసుకోమని పంపించి వంటని అందుకుంది కౌసల్య. అభి లంచ్కి రాలేదు కాబట్టి అతని ఆజ్ఞ మేరకే మంగనే జానకి రూమ్కి లంచ్ని తీసుకొని వెళ్ళింది. ప్లేట్లో ఉసిరికాయ తొక్కు, అన్నం, పాలకూర పప్పు వాటిని చూసి జానకి కూడా తినబుద్ధి అవడంతో మంగ మాటలు చెప్తూ ఉంటే అవి బుద్ధిగా వింటూ తినేసింది జానకి. కాసేపు ఆమె ఆ రూమ్లోనే అటు ఇటు వాక్ చేస్తూ ఉంటే మంగ ఆ రూమ్ని అంతా కూడా ఒక పట్టు పట్టింది అందంగా మార్చడంలో. జానకమ్మ అని అంటూ పిలిచింది. చెప్పు మంగమ్మ. అబ్బాయి గారు మిమ్మల్ని ఇలా ఒగ్గేసి ఆఫీసు పోయినారు, మీకేటి అనిపించలేదా అని అంది మంగమ్మ. ఆయన నన్ను ఎప్పుడో వదిలేశారులే అనుకుంటూ ఆఫీస్ వర్క్ ఉందని వెళ్ళారులే, అయినా సరే మీరు అబ్బాయి గారికి ఎక్కువ పీయడం ఇచ్చేస్తున్నారు జానకమ్మ. అవునా, జానకిలో నాకు ఆ రైట్ కూడా ఉందా అన్న ఫీలింగ్. అవును జానకమ్మ, పెళ్ళయ్యాక పడగ్గదితో మొగుని కట్టేస్తే అమ్మ అయ్యాక ఇట్టా దగ్గర పెట్టుకున్నారంటే జీవితాంతం మనతోనే ఉంటారు, మీకు అర్థమవుతుందా?
జానకిలో ఆలోచన ముందులాగా ఇప్పుడు అనుమానించడం అయితే లేదు. అంటే రామ్కి బిడ్డ తన బిడ్డ అని నమ్ముతున్నట్టే కదా. ఇప్పుడే నాకు దగ్గర ఎలాగ చేస్తే జీవితాంతం నాతోనే ఉంటాడు కదా. మామూలు అమ్మాయిలాగా స్వార్థం ఇలాగైనా ట్రై చేయాలనుకుంటూ ఉండగా, జానకమ్మ మీరు ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోయినారో నాకైతే తెలియదు. అప్పటికే మీరు నీలోసుకున్నారా? జానకి పలకదు. ఆ అంటే నాకు అనవసరం, కానీ మీ కడుపు ఏడో నెలల మాదిరి ఎత్తుగా ఉందే, కొంపతీసి కవలలా జానకమ్మ అని అడుగుతుంది. కవలలన్న మాటకి జానకిలో ఉలికిపాటు. ఏంటి ఏమన్నావు? అదే జానకమ్మ, మీకు ఏడో నెలన కడుపు బాగా ఎత్తుగా ఉంటేను అడుగుతున్నా, తప్పుగా అనుకోకండి. 7 కాదు 5 ఇంకా. అవునా అని ఆశ్చర్యపోతూ, మరి 5 నెలలకే కూసింత పెద్దగా 7 నెలల మాదిరి మీ కడుపు ఉంది, ఒకసారి టెస్టులు చేయించుకోండి, కవలలు ఉన్నారేమో మీ కడుపులో, ఒక్కసారికే అబ్బాయి గారికి ఇద్దరు వారసులు వచ్చేస్తారు అని ఎంగిలి ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయింది మంగ. కవలలా అని అంటూ జానకి తన బంప్ మీద చిన్నగా టచ్ చేసింది. కానీ తనకేం పెద్దగా తెలియకపోవడంతో అలాగే బంప్ని నిమురుకుంటూ అనుకుని కళ్ళు మూసుకుంది. తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది జానకి. జానకికి మెలకు వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. ఫ్రెష్ అయ్యేసి కిందకి వెళ్ళగానే కౌసల్య జానకితో మాటలు కలుపుతూ ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. కానీ జానకికి ఎందుకో కాఫీ తాగాలనిపించడం లేదు. కళ్ళు ఆటోమేటిక్గా అభి కోసమే వెతికాయి. మైండ్లో మంగమ్మ చెప్పిన మాటలే మెదులుతూ ఉన్నాయి. అంటే అభితో ఇప్పుడు క్లోజ్గా మూవ్ అవ్వాలా? మంగమ్మ చెప్పినట్టు ఇలా ఉన్నప్పుడు భార్య అడిగిన కోరికలు భర్తలు తీరుస్తారా అన్న అనుమానం మొదలయ్యి ఆ విషయం గురించి అభి వచ్చేంత వరకు సోఫాలోనే కూర్చొని దీర్ఘాలోచనలో మునిగిపోయి ఉంది జానకి. కాసేపటికి అభి వస్తాడు అని అనుకుని గుమ్మం వైపే చూస్తూ ఉండేసరికి డాక్టర్ వస్తూ కనపడ్డాడు కూడా ఆమెకి. ఎవరి కోసమని అనుకుంటూ ఉండగానే డాక్టర్ లోపలికి రావడంతో పైకి లేచి అలాగే నిలబడింది. అంతలో ఆ డాక్టర్ నేరుగా ధనుంజయ్ గారి రూమ్లోకి వెళ్ళడంతో మావయ్య గారికి ఏమైంది, తనకి ఒంట్లో బాగోలేదా అని అనుకుంటూ అటుగా చూస్తున్న జానకికి మంగమ్మ కనిపించి ఇటు రమ్మని పిలిచింది. ఏటి జానకమ్మ అంది మంగమ్మ. డాక్టర్ ఎందుకు వచ్చారు, మావయ్య గారికి బాగానే ఉంది కదా అని జానకి ఆందోళనగా అడుగుతుంటే మంగమ్మ నిట్టూరుస్తూ, ఇక్కడ బాగుండాలమ్మా, ఆ రోజు మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు పెద్దయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందంది. ఆ తర్వాత మళ్ళీ మొన్న వచ్చినదంట, నేను లేను కదా, అమ్మగారు చెప్పినారు అయ్యగారి గురించి, అమ్మగారు అబ్బాయి గారు చాలా బాధపడుతున్నారని చెప్పి కౌసల్య పిలవడంతో డాక్టర్కి జ్యూస్ తీసుకొని వెళ్ళింది మంగమ్మ. తను వెళ్ళాకింత అనర్థం జరిగిందా, ఒక్క నిమిషం వెనక తిరిగి చూసి ఉంటే బాగుండని జానకి పశ్చాత్తాపడుతున్న టైంకి అలసిపోయి ఇంటికి వస్తారు అభి కశ్యప్లు ఇద్దరు. అభిని చూసి సైలెంట్గా మళ్ళీ సోఫాలోనే కూర్చుండిపోతున్న జానకిని ఆపేస్తూ, ఏంటి జాను ఇక్కడే ఉన్నావు, కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకోవచ్చు కదా, అని అన్నాడు అభి చేతిలో ఉన్న కోట్ని తీసి సోఫాలో విసిరేస్తూ. జానకి అభి వైపే అలాగే చూస్తూ ఇప్పటి వరకు రూమ్లోనే ఉన్నాను, నేను ఇప్పుడే కిందకి ఇలా వచ్చాను అని అంటుంది. సరే అని జానకిని రూమ్లోకి తీసుకొని వెళ్ళాలని వెళ్తూ ఉంటే కశ్యప్ మన పిల్లక్కడ అని చుట్టూ చూస్తూ ఉన్నాడు. అప్పటి వరకు కౌశల్య గారితో కలివిడిగా తిరుగుతూ మాట్లాడుతూ ఉన్న మనస్విని అరగంట ముందే ఫ్రెష్ అవ్వడానికి తన గదిలోకి వెళ్ళిందని కశ్యప్ కంటికి కనబడదు. భుజాలు ఎగరేస్తూ కశ్యప్ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళిన మరుక్షణం జానకి చెయ్యి ఫ్రెష్ అప్ అవ్వడానికి అభి వాష్రూమ్లోకి వెళ్తుంటే జానకి అతని కాలర్ పట్టి వెనక నుండి ఆపేసింది. ఏంటన్నట్లుగా కాస్త కోపం, అంటే కోపం కాదు కోపం నటిస్తూ చూశాడు అభి. అయినా జానకి ఏం చెప్పకుండా అలాగే అభినే చూస్తూ ఉంది. ఈసారి కొంచెం చిరాగ్గా ఉన్నట్లుగా ఏంటి నీ బాధ అని అన్నాడు అభి. మామయ్య గారికి ఏమైందని జానకి అడిగితే ఆ ప్రశ్నకి జానకికి ధనుంజయ్ గారి హెల్త్ గురించి తెలిసిందనుకుంటూ సైలెంట్ అయిపోయాడు. చెప్పు రామ్, మామయ్య గారికి ఏమైందని జానకి మరోసారి అడగగానే చెప్పాను కదా తనకి హెల్త్ బాలేదని అన్నాడు అభి. విసురుగా తన కాలర్ జానకి చేతుల నుంచి లాక్కొని వాష్రూంలోకి దూరిపోయాడు అభి. ఈ పొగరికి తక్కువ లేదు. ఇక నుంచి ఈ జానకిని చూస్తావు కదా, ఈ జానకి ఆత్మాభిమానం తొక్క తోటకూర అని ఇన్ని రోజులు సైలెంట్గా ఉంటే ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా పోనీలే భరిస్తూ ఉంది అని అనుకుంటున్నావేమో కదా రామ్. ఇక నుంచి కాదు కాదు, రేపటి నుంచి ఈ రోజు నుంచే నీకు ఈ జానకి అంటే ఏంటో చూపిస్తాను అని అనుకుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చుంది జానకి. మార్నింగ్ నుంచి పడిన స్ట్రెస్కి, వర్క్లో ఉన్న ప్రెషర్కి హెడ్ బాత్ చేసి నార్మల్గా నైట్ వేర్లో అభి బయటకు రాగానే తలుచుకు తుడుచుకుంటూ ఉన్న అతన్ని చూసి మూడంక వేసి కూర్చున్నట్టు కూర్చుంది జానకి బెడ్ మీద. చూసి కూడా చూడకుండా అద్దం దగ్గరికి వెళ్ళి నీట్గా అలా అలా హెయిర్ని సెట్ చేసుకుంటూ కాస్త మేకప్ అద్ది వెనక్కి తిరిగేసరికి అతన్ని చూసి ఇంకా మూతి తిప్పుకొని కూర్చుంది జానకి. ఏంటి బాబోయ్ కొంచెం కొత్తగా ఉన్నట్లుంది దీని వాలకం అని అభి డౌట్ పడుతూనే జానకి వంక చూస్తూ కాఫీ ఏమైనా తాగుతావా అన్నాడు. మళ్ళీ మూతితో పాటు కళ్ళు కూడా తిప్పేసుకుంది జానకి. అభి షాక్ అయిపోయి మళ్ళీ అడిగాడు కాఫీ టీ తాగుతావా అని. మమ్మల్ని మామయ్య గారు అత్తయ్య గారి సంతోషం మేరకే ఇక్కడికి తీసుకొని వచ్చారు కదా అని మూతి తిప్పి కూర్చుంది జానకి. అభి పూర్తిగా షాక్ అయిపోతే అతని రియాక్షన్ తెలిసిన దానిలా లోపలే నవ్వుకుంది జానకి. జానకి నవ్వుకోవడం చూసిన మన అభిబాబు చెప్పాలనుకుంటూ నీ సంగతి ఒక్కడే కిందకి వెళ్ళిపోయాడు.
డాక్టర్ బయటికి రాగానే అభికి డాక్టర్ ఎందుకు వచ్చాడో అర్థమైపోయి ధనుంజయ్ గారి హెల్త్ గురించి అతనితో కాసేపు మాట్లాడాడు. ఎలా ఉంది ఏంటని. ప్రజెంట్ అంతా ఓకే, కానీ ఆయనకి మళ్ళీ ఇలా బాధ కలిగించే విషయాలు ఏవి కూడా తెలియకూడదు, ఇక్కడ ఏవి జరగకూడదు అని చెప్పడంతో అభి సరే అని అంటూ తలూపుతూ ఆయనకి కొంచెం పారితోషికం కూడా ఇప్పించి అక్కడి నుంచి పంపించాడు. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత ఆ వెనకే వచ్చిన అభిని కోపంగా చూస్తూ నన్ను పట్టించుకోవా అన్నట్లు పక్కన కూర్చుండిపోయింది. మను కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో మాటల్లో పడిపోయిన జానకి. కౌశల్య గారు రాత్రి డిన్నర్ ప్రిపేర్ చేసే వరకు జానకి, మాన్సి, కశ్యప్, అభి ఆన్లోనే మాట్లాడుతూ అయిపోయినట్టుగా మాట్లాడుకోకుండా మాట్లాడుకున్నట్టుగా ఉంటూ డిన్నర్ టైంకి welcome చేసేశారు. కౌశల్య అందరినీ పిలవడంతో అభి జానకి వైపు చూశాడు. జానకి నాకేం వద్దు అన్నట్టు కళ్ళు తిప్పి మళ్ళీ మానసితో మాటలో పడిపోయింది అన్నమాట. కౌశల్యని చూసి నోట్లోనే తిట్టేసి అభిని హా వస్తున్నాను రామ్ అని వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. జానకి ప్లేట్లో అన్నీ వడ్డించి తిను అన్నట్టు చూశాడు అభి. చూపులతోనే రాయబారాలు పంపించుకుంటూ తింటూ ఉంటే మన కశ్యప్, మను, కౌసల్య గారు లైట్ ఫుడ్ తీస్తూ ఉంటే ధనంజయ్ గారు తింటూ ఉన్నారు. తిను అన్నట్లుగా అభి జానకి వైపు చూస్తే తినిపిస్తేనే తింటాను అని అంది జానకి మెల్లగా అతనికి మాత్రమే వినిపించేలా. కౌసల్య గారు ధనుంజయ్ గారు తినడం అయిపోవడంతో ఒకసారి అందరినీ కూడా చూసి కౌసల్య వైపు చూసి తన రూమ్లోకి వెళ్ళిపోయారు ధనుంజయ్ గారు. భర్త చూపుల్ని అర్థం చేసుకున్న కౌసల్య కూడా, అభి రేపు ఏంటో గుర్తుంది కదా నీకు, రేపు మధ్యాహ్నం వరకు కూడా నువ్వు ఆఫీస్కి వెళ్ళకు అని చెప్పేసి ఆయనతో పాటే రూమ్లోకి వెళ్ళిపోయారు సుచిత్ర గారు. అప్పటి వరకు కూడా కోపంగా ఉన్న అభి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటే తినమంటే తినమంటూ కాస్త గట్టిగానే అరిచాడు అభి. అది చూసి జానకి, ఆల్రెడీ చెప్పాను కదా నువ్వు తినిపిస్తేనే తింటానని జానకి కూడా ముద్దుగా చెప్పింది. వీళ్ళిద్దరిని చూస్తూ కశ్యప్ మను నవ్వుకుంటుంటే తింటున్నావా లేదా అని అభి అడిగేసరికి తన రెండు చేతుల్ని అభికి చూపించింది జానకి. అంతే. అది చూసి అభి ఫస్ట్ షాక్ అయినా కూడా ఆ తర్వాత కోపంగా కళ్ళలో నిప్పులు కురిపిస్తూ జానకి వైపే చూశాడు అభి. అభి చూస్తున్న కోపపు చూపులకి జానకి బిక్కమొహం వేసుకుంది. తిడతాడు కొడతాడు అనుకుంటూ ఏంటిదని గట్టిగా అరిచాడు అభి. కళ్ళెత్తి కళ్ళెత్తి అభిని చూసి సైలెంట్ అయిపోయింది జానకి. కథ కొనసాగుతుంది. మరి జానకి అరచేతుల్లో ఏం పెట్టుకుంది, ఎందుకు అభి అంతలా షాక్ అయ్యాడు? మీకేమైనా తెలిస్తే గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.